యువత చదువుతో పాటు క్రీడలపై కూడా ఆశక్తి చూపించాలని 69వ వార్డు కార్పొరేటర్ కాకి గోవింద్ రెడ్డి అన్నారు. ఈ మేరకు 69వ వార్డులో బి.హెచ్. పీ.వీ హార్ట్ఫుల్ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బి.హెచ్. పీ.వీ కంపెనీలో పనిచేసిన ఉద్యోగుల పిల్లలు తాము ఆడుకున్న స్కూల్ గ్రౌండ్ జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ 40 సంవత్సరాల తర్వాత వివిధ రంగాల్లో స్థిరపడినప్పటికీ తమ స్నేహానికి గుర్తుగా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం ఆనందదాయకమని అన్నారు. ఇందులో 8 టీమ్స్ పాల్గొనగా గ్రీన్ పార్క్ 11 టీం విజేతగా నిలవగా, రన్నర్స్గా డంగ్లా ఎలెవెన్స్ టీం నిలిచిందని విజేతలకు 69వ కార్పొరేటర్ కాకి గోవింద్ రెడ్డి బహుమతులు అందజేశారు. స్నేహానికి గుర్తుగా ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ ములక నాని, బాబు USA, J Ramu, SS Ravi, Krishna, why Krishna, MN Kumar, Pasupuleti Srinivas, Shekhar, Panduranga Ravi, Prashanth, Subedar, Mulaka Prasad Babu, Ramesh master తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి విదేశం నుంచి వచ్చానండి. నేను ఆనరబుల్ ప్రెసిడెంట్ ని. ఈ యొక్క కార్యక్రమం అంతని మా యొక్క బిఎస్ఎఫ్ హార్ట్ఫుల్ ఫ్రెండ్స్ వారు నిర్వహించడం జరిగింది. ఈ సంక్రాంతి వేడుకల్ని 40 సంవత్సరాలకు ముందుగా ఎప్పుడో జరిగేది, మళ్ళీ 40 సంవత్సరాల తర్వాత ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చాలా గ్రాండ్ గా స్టార్ట్ చేసి తరతరాల ఉన్న వారందరికీ మళ్ళీ బిహెచ్పి అంటే ఏంటో మేము చూపించాలనుకున్నాం. గతంలో మేము చిన్నప్పుడు ఎలా ఉందో దాన్ని మా పిల్లలకి తెలియదు కాబట్టి వాళ్ళందరికీ తెలిసేటట్టు మేము మళ్ళీ ఈ కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాం. విదేశాల్లో ఉండేవారు, ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి అన్నయ్య గోవింద్ రెడ్డి గారు, అలాగే శ్రీనివాస్ గారు, తర్వాత పెక్కమ చందు గారు, వీళ్ళందరూ చాలా సహకరించారు. వీళ్ళ సహకారంతో మాకు ఫైనాన్షియల్ గా కానీ ఏ విషయంలో సరే సపోర్ట్ గా నించొని మాకు ఈ కార్యక్రమానికి మేము ఉన్నామని చెప్పి మాకు అండదండలు ఇచ్చి ఇంత గ్రాండ్ గా చేయనందుకు నేను వీళ్ళందరూ అండదండలే మాకు ఎంతో మంచి జరిగాయి. ఇక ముందు మేము ఏ కార్యక్రమం చేసినా సరే మీ సహకారాలతో ఇంకా మంచిగా చేయాలని మేము అనుకుంటున్నాం. మీరు ఎప్పటికప్పుడు మా ముందుండి మమ్మల్ని నడిపిస్తే మేము ఇంకా ముందుగా బాగా చేస్తామని సంక్రాంతితో అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. జై హింద్.
కృతజ్ఞతకి మారుపేరుగా ఇవాళ ఆర్గనైజేషన్ చేశారు. ఎప్పుడో 40 సంవత్సరాల క్రితం చదువుకున్న స్కూల్లో చదువుకున్న స్నేహితులతో ఆ పేదవాడైనా ధనికుడైనా ఉద్యోగస్తుడైనా స్థిరపడినా స్థిరపడకపోయినా అందరం కలిసి ఒక దగ్గర కలవాలని ఒక వేదికని క్రియేట్ చేసి ఆ వేదిక ద్వారా అందరమీ సమానమైన ఆటల పోటీలు పెట్టుకొని ఒక 3 రోజులు సంక్రాంతికి ముందు మరి మంచి వాతావరణాన్ని క్రియేట్ చేసిన బిహెచ్పి ఆర్ట్ ఫ్రెండ్స్ అసోసియేషన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు బాగా చేయడం ద్వారా స్నేహితుల మధ్య అవినాభావ సంబంధాలు, బంధుత్వాలు, బంధాలు, అనుబంధాలు పెరగడానికి ఇది మంచి వేదిక.
కానీ రాము కానీ, రవి కానీ, శ్రీను కానీ, శ్రీనివాస్ కానీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. చక్కని కార్యక్రమం, బ్రహ్మాండమైన మా అన్ని రకాల ఏర్పాట్లు చేసి చక్కగా ఏర్పాటు చేశారు. ఇది ఒక అందరికీ జీవితంలో మరిచిపోని మరుపురాని సంఘటనగా భావిస్తుంది. Thank you.
ఇచ్చినందుకు నాకు చాలా సంతోషం ఉంది. ఎందుకంటే బిహెచ్పి ఎంప్లాయీస్ సన్స్ అంటే నేను ఒక సన్. ఇందులో మేము చిన్నప్పటి నుంచి ఇక్కడే మేము పెరిగాము, ఇక్కడే చదువుకున్నాము, అంతా ఇక్కడే జరిగింది. ఈ రోజు ఈ విధంగా సంక్రాంతి టైంలో ఇటువంటి ఈవెంట్ చేయటము, క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం అన్నది చాలా సంతోషకరమైంది. మేము దూర దూరంగా ఉన్నా సరే మమ్మల్ని అందరినీ కలిపి ఒక వేదిక మీదగా తీసుకొచ్చినందుకు నాని గారికి, రాము గారికి, అలాగే రవి గారికి, కృష్ణరామ్కి, వీళ్ళందరికీ నాకు చాలా చాలా thanks చెప్తున్నాను. చాలా ఇంకా ఇంకా మన బిహెచ్ఎఫ్ ఇంకా ముందు ముందుకు ఇంకా బాగా ఎదగాలని, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you.